Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి ఈ గ్రహ సంచారాలు కూడా మునుముందు మారుతాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు నుండే గ్రహ సంచారాల్లో మార్పులు అనేది ఏర్పడుతూ ఉన్నాయి. ఇంకా కొంచెం డీప్గా వెళ్తే మనకు ఇరవై ఆరవ తారీఖు ఇరవై ఏడో తారీఖుకి గురువు తన యొక్క గమనాన్ని మార్చుకుంటూ ఉన్నాడు. సాధారణంగా శని చాలా మందంగా చాలా లేటుగా ట్రావెల్ అవుతూ ఉంటాడు. ఆయనతో పోలిస్తే గురువు కొంచెం ఫాస్ట్గా వెళ్తాడు. ఈ రెండు కూడా ఏంటంటే మంచి గట్టి గ్రహాలు అన్నమాట. సరే, వీటన్నిటికంటే ముందు తులారాశి అంటే ఏంటనే విషయాన్ని ఇప్పుడు మనం చూసుకోవాలి. తులారాశి సాధారణంగానే ఈ తులా అనగానే గుర్తొచ్చేది ఏంటంటే తరాజు. మీరు దాంట్లో బంగారం పెట్టినా, మీరు దాంట్లో వెండి పెట్టినా పక్కనున్నటువంటి ఇనుముతో దాన్ని తూగుతారు, అంతే కదా. సో ఇప్పుడు తులారాశి వారి యొక్క లక్షణాలు ఏంటంటే ఒక గాలి, మంచి గాలి వస్తుంది, అది పరిమళంగా వస్తుంది అని అంటే మల్లెపూల మించి వెళ్ళింది అని అర్థం. మంచి వాసన లేదు, చాలా జుభుప్సాకరమైనటువంటి వాసన వస్తుందంటే అక్కడ ఏదో అశుద్ధం ఉంది అని అర్థం. కాబట్టి గాలి ఏమన్నా ఫీల్ అవుతుందా, నేను దాని మించి వెళ్ళాలి, దీని మించి వెళ్ళకూడదు అని? తులారాశి వాళ్ళు కూడా అంతే. వీళ్ళ లక్షణం ఏంటంటే అందులో బంగారం ఉండనివ్వండి, బొగ్గే ఉండనివ్వండి, నాకేం సంబంధం, నా పని ఏంటి, సమానత్వం, ఈక్వాలిటీ అనేటువంటిది మెయింటైన్ చేయాలి. లేదు ఎక్కడ కొంచెం అంతా ఎక్కువ ఉన్నా సరే చూపించాలి, ఉన్న విషయాన్ని చూపించాలి, అది మంచైనా చెడైనా. వీరి లక్షణం అంతే, వీరి మాట విధానము అంతే. కాబట్టి ఎక్కువ శాతం తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్లకు కనుక సూర్యుడు వాళ్ళ జాతకరీత్యా బాగున్నాడు అనుకోండి, అద్భుతంగా వాళ్ళు మంచి మేనేజర్స్ అవుతారు. మేనేజ్ చేయడమే కదండి. ఎవడన్నా వస్తే నీ గురించే మాట్లాడుతున్నా ఇప్పటిదాకా, మళ్ళీ ఇంకొకటి వస్తే అరే ఇప్పటిదాకా నీ గురించే మాట్లాడుతున్నా. కొంతమంది చూడండి ఫోన్ ఎత్తగానే అబ్బా వంద సంవత్సరాలు మీకు, అసలు నేను ఇట్లా ఇట్లా మాట్లాడడం అటు నువ్వు ఫోన్ చేసావు అసలు ఏంటో ఇలా అంటుంటారు కొంతమంది. అంటే అది నిజమా అబద్ధమా విషయం పక్కా పెడితే అబ్బా వీడు నన్ను వంద సంవత్సరాలు ఉండమన్నాడు రా బాబు అని ఆనందంగా ఫీల్ అవుతారా లేదా? నిజంగా వాడు ఏ గుడికి వెళ్ళి వాడు ఏ ఏ పసుపో ఏ కుంకుమ తేకపోయినా పూజా స్టోర్ నుంచి అలా తీసుకెళ్ళిపోయి గుడి నుంచి ప్రసాదం ఇచ్చారనుకోండి, అవతల హ్యాపీ ఫీల్ అవుతాడా లేదా? వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వాడిని హ్యాపీగా ఉంచాలి ముందు.
అదే. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ ప్రత్యేకంగా వీళ్ళు ఏం చేస్తారంటే తులారాశి వాళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు అని అంటూ ఉంటారు. తప్పేం కాదండి, అంటే మనం బాగుండాలి, మనతో అందరు ఉండాలి అనుకుంటారు, దాంట్లో తప్పే ఉంది. దానికోసం అవతల వాడిని కన్విన్స్ చేస్తారు, కన్విన్స్ అయ్యేలా చూస్తారు. ఎక్కువ శాతం మార్కెటింగ్ ఫీల్డ్లో ఎంబీఏ అయిపోయిన తర్వాతకి ఎంబీఏ ఫినాన్స్లో, ఎంబీఏకి సంబంధించి మార్కెట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. ఎక్కువ పబ్లిక్ పర్సన్స్ ఈ రాశి వాళ్ళు. వారికి బుధుడు లగ్నంలో ఉండడం వలన మంచి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. పన్నెండవ స్థానంలో సూర్యుడు కూడా మంచి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. పన్నెండవ స్థానంలో శుక్రుడు, మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరిలో ఆపోజిట్ జెండర్ వాళ్ళ ఖర్చు వల్ల మీరు ఇబ్బంది పడతారు. అలాగే లగ్నంలో కుజుడు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం ఆరోగ్య సమస్యలు మీరు అనుకోని తారాస్థాయి వరకు కూడా వెళ్ళి వెనక్కి రావచ్చు. భయపడతారు, గతంలో జరిగినట్టు మళ్ళీ ఇంకేమైనా ఆరోగ్య సమస్యలు వస్తాయని కంగారు పడతారు. కానీ అలా ఏమీ రావు, కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి ఐదవ స్థానంలో రాహుగ్రహ సంచారము. రాహు ఎప్పుడు ఫిఫ్త్ హౌస్లో పాజిటివిటీని ఇవ్వడు, లేనిపోని ఎఫైర్లు, లేనిపోని గొడవలకు ఎక్కువ తావు తీస్తాడు. అనవసరమైనటువంటివి నెత్తిన పెట్టుకునేటువంటి ధోరణి ఎక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు కూడా అన్నోన్ వ్యక్తులు, స్ట్రేంజర్స్ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఆ ప్రకారంగా చూడండి. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారం ఎప్పుడు కూడా ఏంటంటే మీకున్న డిసిప్లిన్ ఇన్డిసిప్లిన్గా మార్చేటువంటి వాడు. దాంతోపాటు కొన్ని రకాలైనటువంటి బోన్స్కి సంబంధించి, భుజాలకు సంబంధించి కూడా నొప్పులు కూడా అధికంగా అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. తొమ్మిదవ స్థానంలో గురుగ్రహ సంచారము, తండ్రికి సంబంధించినటువంటి స్థానము కాబట్టి అక్కడ గురువు ఉన్నాడు కాబట్టి మీ వల్ల, మీరు చేసేటువంటి పనుల వల్ల మీ యొక్క తల్లిదండ్రులు లాభించబడతారు. పిల్లలకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దూర ప్రాంతాలు పిల్లల్ని పంపించి ఏదైనా చదివించడం లాంటివి కూడా చేస్తారు. ఆ పరంగా కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఏకాదశ పన్నెండవ స్థానం విషయానికి వస్తే ఏకాదశ స్థానంలో కేతు ఎప్పుడూ కూడా ఒక అకౌంటబిలిటీని మెయింటైన్ చేస్తాడు. ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా సరే మీకు ఎవరికైనా రూపాయి కావాలా ఇస్తారు, మళ్ళీ అదే రూపాయి మళ్ళీ ఎగ్జాక్ట్లీ నీకు పలానా రోజు ఇచ్చాను, నాకు మళ్ళీ ఇస్తావా ఇవ్వవా, ఈ పరంగా ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనం గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాను. ఆసక్తి గల వారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణ బాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.